ఫిబ్రవరి 29 యోహాను సువార్త 5వ అధ్యాయము 24 నుండి 30 వరకు. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చియున్నది, దానిని వినువారు జీవింతురు అని మన ప్రభువు మనకు చెప్తున్నాడు. ఈ మాటలు కేవలం మనుషుల దేహాలు లేపబడడానికే పరిమితమైనవై సమాధిలో నుండి లాజరును లేపిన అద్భుత కార్యాల ద్వారా ఇది నెరవేర్చబడింది అని ఊహించగలిగేవిగా లేవు. మన ప్రభువు దృష్టిలో ఆత్మలు జీవింపబడి మారుమనస్సు పొందిన వారు పునరుత్థానమవడం గురించే ఉన్నదని ఊహించడమే చాలా వరకు సబబుగా అనిపిస్తుంది. ఎఫెసీ 2:1, కొలస్సీ 2:13. మన మధ్యలో ఎవరైనా ఎప్పుడైనా వారి ఆత్మల విలువ గుర్తించి దేవునికి సజీవులుగా మారితే ప్రభువు మాటలు మన కళ్ళెదుట అక్షరాలా నెరవేరినట్టే. తన ఆత్మ ద్వారా వారి హృదయాలతో మాట్లాడింది క్రీస్తే. అది మృతులైన వారు క్రీస్తు స్వరం విని సజీవులుగా మారడం. ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు అని మన ప్రభువు చెప్తున్నాడు. ఇది మన హృదయాలలోనికి లోతుగా నాటుకొని ఎన్నడూ మర్చిపోకూడని వాక్యభాగాలలో ఒకటి. మనుష్యులు మరణించినప్పుడు అంతా అయిపోదు. వారికి ఇష్టం ఉన్నా లేకపోయినా అంత్యదినాన వారు తమ సమాధులలో నుండి బయటికి వచ్చి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాల్సిందే. ఆయన పిలుపును ఎవ్వరూ తప్పించుకోలేరు. తన ఎదుటికి రమ్మని ఆయన స్వరం వారిని పిలిచినప్పుడు అందరూ విధేయత చూపించాల్సిందే. మనుష్యులు తిరిగి లేచినప్పుడు వారందరూ ఒకే స్థితిలో లేవరు. రెండు తరగతులు, రెండు వర్గాలు, రెండు దేహాలు ఉంటాయి. అందరూ పరలోకం వెళ్ళరు, అందరూ రక్షణ పొందరు. కొందరు నిత్య జీవమును సొంతం చేసుకోవడానికి తిరిగి లేస్తారు, మరికొందరు కేవలం మరలా శిక్షను అనుభవించడానికే లేస్తారు. ఇవి భయంకరమైన సంగతులు. అయితే క్రీస్తు మాటలు తేటగా పొరపాటుకు తావులేనివిగా ఉన్నాయి. అది ఇలా వ్రాయబడి ఉన్నది, అలాగే నెరవేరవలసి ఉన్నది. ధ్యానం కోసం నీవు పునరుత్థానం చెందడం ఖాయం. అయితే ఆ తర్వాత నీ నిత్యత్వాన్ని నీవు ఎక్కడ గడుపుతావు?